పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనాన్ని మనము చదివి ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మరొక నూతనమైన దినం మీరు మాకు అనుగ్రహించారు. ఈ దినమందు పాటల్లో తోడే ఉండి కాపాడినందుకై స్తోత్రాలు. పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. ఇంకా మధురముగా రమ్యంగా పాడడానికి కృప దయచేయండి. ప్రభువా, నీ వాక్యం చదువుకొని ఉన్నాను, దీవించి ఆశీర్వదించండి. చదవబోయేటువంటి లేఖనాలు కూడా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతురండి. మా జీవితాలను సరిచేయమని, సరిదిద్దుమని, నీ రాకడకు సిద్ధపాటు చేయమని, దినదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనాన్ని మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. గత దినమందు కూడా ఇదే వచనాన్ని చదివి ధ్యానం చేశాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు, మీరు సత్యవంతులో అసత్యవంతులో నేను తెలుసుకొందును అని యోసేపు తన యొద్దకు వచ్చినటువంటి అన్నగారితో అన్నమాట మనము జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా యెహోషువ కొడుక చెప్పినటువంటి మాట అది ఇశ్రాయేలుతో. దావీదు చెప్పాడు సొలొమోనుతో. సొలొమోను ప్రార్థించాడు దేవుని ఎదుట. హిజ్కియా ప్రార్థన చేశాడు, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్టు నడుచుకుంటున్న కృపతో జ్ఞాపకం చేసుకొని కన్నీళ్లు విడుచుచు ప్రార్థించాడు.
తర్వాత ప్రభు అయిన దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఆయన అంతరంగములో సత్యమును కోరుచున్నాడు అని దావీదు అన్నాడు. దేవుడు అంతరంగములో సత్యాన్ని కోరుతూ ఉన్నాడు. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపెట్టి పోనీయకు, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమైన పలక మీద రాచుకొనుము అని చెప్పినాడు. సత్యము అమ్మివేయక, సత్యాన్ని ఏమాత్రం కూడా అమ్మివేయకూడదని, నా పిల్లలు సత్యమును గురించి నడుచుకుంటున్న సంగతి యోహాను చెప్తూ అంతకంటే సంతోషం ఏముంది అన్నాడనమాట. మనము, మన పిల్లలము, సంఘం, విశ్వాసులైన వాళ్ళు అందరూ కూడా సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి, సత్యములో నడుచుకోవాలనే సంగతి దేవుని వాక్యము జాగ్రత్తగా ఆలకించినాం. ఈ దినమందు సత్యము ఎక్కడ మొలుస్తుంది, సత్యము ఎక్కడ మొలుచును, దేవుని వాక్యమైన బైబిల్ నుంచి చూద్దాం మనం. కీర్తనల గ్రంథం 85వ కీర్తన 11వ చరణం చూడండి. 85వ కీర్తన 11వ చరణము చదవాలి.
భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశంలో నుండి నీతి పారజూచును.
వాక్యం చెప్తున్న మాట చూడండి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును అని ఉంది. ఎక్కడ మొలుస్తుంది సత్యం? భూమిలో నుండి, భూమిలో నుండి అని ఇందులో మనము ఆ జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. సత్యము మొలిచేటువంటి విధానం ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే 86వ కీర్తన, అక్కల్ని 86వ కీర్తన 11వ వచనం, 86వ కీర్తన 11వ వచనంలో, యెహోవా
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి
నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము,
నీ మార్గమును నాకు బోధించు. నీ నామమునకు భయపడినట్లు
నీ నామమునకు భయపడినట్లు.
నా హృదయంలో ఏకదృష్టి కలుగజేయుము.
చాలు. దేవుని వాక్యం చెప్తున్న మాట ఇక్కడ దావీదు పలికిన మాట చూడండి. నేను నీ సత్యము అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గము నాకు బోధించు. సత్యము అనుసరించి నడుచుకోవాలంటే ఆయన మార్గం మనకు తెలిసి ఉండాలి.
ఆయన మార్గం గురించి బోధించేవాడు. దేవుడు మార్గం, అవునా? అయితే ఆయన మార్గం గురించి బోధించేవాడుగా ఉండాలి. మనము సత్యములో నడుచుకునేవారుగా ఉండాలి. అందుకోసమే దేవుని అడగాల, ప్రభువా నేను నీ సత్యం అనుసరించి నడుచుకోవడానికి నీ వాక్యము నాకు బోధించు, నీ మార్గము నాకు చూపించు అని మనము ప్రార్థనలో దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. ఎందుకంటే మనకంటే ముందున్న భక్తులు అడిగారు. దావీదు అడిగినాడు, సొలొమోను అడిగినాడు, హిజ్కియా రాజు అడిగినాడు, యెహోషువ అడిగినాడు కదా. భక్తులేమో చాలామంది ఆయన మార్గములో ఎలా నడుచుకోవాలనో, ఎలా ప్రవర్తించాలనో, ఎలా జీవించాలనో వాళ్ళు అడిగి పొందారు. మనము కూడా అడిగి పొందేవారుగా ఉండాలి. దీన్ని గుర్తుంచుకుందాం. తర్వాత 89వ కీర్తన 14వ చరణం, 89వ కీర్తన 14వ చరణం కూడా చూడండి ఒకసారి.
నీతి న్యాయములు
నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధాన వర్తులు అని దేవుని వాక్యం చెబుతుంది.
నీ సింహాసనములకు ఆధారం, కృపాసత్యములు నీ సన్నిధాన వర్తులు.
నీతి న్యాయాలు ఆయన సింహాసనములకు ఆధారములు అంట. నీతి న్యాయం సింహాసనానికి ఆధారం. ఈ బిల్డింగ్కు ఏ విధంగా పిల్లర్స్ ఆధారము అవుతాయో ఆ విధంగా దేవుని యొక్క సింహాసనమునకు నీతి న్యాయాలు ఆధారములు అన్నమాట ఉంది రాయబడింది. తర్వాత కృపా సత్యములు నీ సన్నిధాన వర్తులు. కృపా సత్యములు అనేది ఇందులో మనం చూస్తాం. కృపా సత్యం. తర్వాత 91వ కీర్తన 4వ వచనంలో, 91వ కీర్తన 4వ వచనము చూడగా, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నాడు అని ఉంది. ఆయనే సత్యం, ఆయనే కేడెం, ఆయనే డాలు, ఆయనే సత్యం. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అన్నట్టుగా ఆయన సత్యము, కేడము, డాలు ఇవన్నీ దేవునిలో మనకు కనిపిస్తాయి. ఆయనలో మనము చూడగలుగుతాం అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఆయన పలికిన మాట నేను జ్ఞాపకం చేయాలనుస్తున్నాను. రండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 23, 24 వచనాలు. యోహాను సువార్త 4వ అధ్యాయము 23, 24 వచనాల్లో, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనా నేను. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఆయన పలికిన మాట, అమ్మ ఒక కాలం వస్తూ ఉంది, ఆ కాలమందు ఈ పర్వతం మీద నేను యెరూషలేములో నేను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించువారము. రక్షణ యూదుల నుండి కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు అనే మాట కనిపిస్తుంది. యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించు కాలం వచ్చి ఉన్నది, వచ్చుచున్నది అన్నాడు. ఎలాగంట? ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని మనము ఆరాధించు వారమై ఉండాలి. దేవుడిచ్చిన ఆత్మ మనలో ఉంది. దేవుడు మనకు తన ఆత్మను అనుగ్రహించినాడు కాబట్టి ఆత్మతో సత్యముతో తండ్రిని మనము ఆరాధించాలా. దేవుడు ఆత్మ గనక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెను అని ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేశాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించు వారమై ఉండాలి. ఆయనను ఆరాధించే విధానం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఆత్మతో సత్యముతో అనేది ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇంకా దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపకము చేసుకొనగా ఇలాగా వాక్యం చెబుతుంది. రండి, ఎఫెసి పత్రిక 4వ అధ్యాయము 15 వచనం కూడా మనం చదువుకుందాం. మరోసారి ఆ మాట చదివి ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము అనే మాట మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మూడో మాటగా మనకి జ్ఞాపకం చేసుకుంటే గనుక, క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము అని ఈ మాట మనం గుర్తుంచుకోవాలి. ఎదుగుట అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. చూద్దాం, యెషయా గ్రంథములోని మాట చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం చదవాలి. యెషయా గ్రంథం 11వ అధ్యాయము మొదటి వచనములో, యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేర్ల నుండి అంగూరము ఎదిగి ఫలించును అనే మాట ఉంది.
నుండి అంకురము ఎదిగి ఫలించును.
అంగూరము ఎదిగి ఫలించును అనే మాట ఇందులో మనము చూస్తూ ఉన్నాం. అంగూరము అనే ఈ మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి వ్రాయబడిన సంగతులను మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. అలాగా మనము గుర్తుంచుకోవాలి. తర్వాత చూడండి, ఇదే యెషయా గ్రంథంలో రాయబడిన మాటలోనే 37వ అధ్యాయము 31వ వచనం, 37వ అధ్యాయము 31వ వచనాన్ని మనం గమనించగా,
యూదా వంశంలో తప్పించుకొనిన శేషము
తప్పించుకునే శేషము
ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును.
మీదికి ఎదిగి ఫలించును అని ఉంది. ఇప్పుడు చెట్టు ఎదగాలంటే ఏం చేయాలా? చెట్టు ఎదగాలంటే కిందికి ఏర్లు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, పోవాల్సిందే. కాబట్టి మనము చదువుకున్న ఈ లేఖన భాగంలో మనం పరిశీలన చేసినప్పుడు వాక్యం మనకు చెప్తున్న మాట, యూదా వంశములో తప్పించుకునే శేషం ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించున్నట్లుగా. ఎంత కిందికి వేరు తన్నుతుందో అంత ఎత్తు చెట్టు పెరుగుతూ ఉంది. వేరు ఎక్కడి దాకా వెళ్తుందంటే ఎక్కడైతే నీరు ఉంటుందో అక్కడ దాకా ఏరు వెళ్తూ ఉంది. ఆ ఏరు నీరు తాగి పైన చెట్టును అది పెంచుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా ఎదిగేవారుగా ఉండాలి అని ఈ వచనం గుర్తు చేస్తుంది. తర్వాత యిర్మీయా గ్రంథం 12:2లో, యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం కూడా చూద్దాం. 12వ అధ్యాయము 2వ వచనం, యిర్మీయా గ్రంథం. నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తనుచున్నారు, వారు ఎదిగి ఫలములా నిచ్చుచున్నారు, వారి నోటికి నీవు సమీపంగా ఉన్నావు అని ఈ మాట కనిపిస్తుంది. ఏదేమైనా వాక్యంలో చూసినప్పుడు వారు ఎదిగి ఫలములు ఇచ్చుచున్నారు. ఎదిగిన చెట్టు ఏం చేయాలా? ఎదిగిన చెట్టు ఫలాన్ని ఇచ్చేదిగా ఉండాలి. ఎదిగిన చెట్టు ఫలాలు ఇవ్వాలి. ఫలాలు ఇవ్వకుండా ఎదుగుతూ ఉంటే కనుక దానివల్ల ప్రయోజనమేమీ లేదు. అంజూరపు చెట్టు ఎదిగింది, పచ్చగా ఉంది, కానీ దాంట్లో ఫలాలేమి మనకు కనిపించవు. కానీ ఎదిగిన చెట్టు ఫలాలు ఇచ్చేదిగా ఉండాలని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ చెప్పాడు ఇట్లా, లూకా సువార్త 12వ అధ్యాయంలో 12:26, లూకా సువార్త 12:26 వచనములో మనము గమనించినప్పుడు, కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే
కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా,
చింతింపనేలా,
పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో
పువ్వులు ఎలాగ ఎదుగుతున్నాయో ఆలోచించండి.
ఆలోచించు. అవి కష్టపడవు, వడకవు.
అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతం
అయినను తన సమస్త వైభవం వీటిలో ఒకదాని వలనైనను అలంకరింప
అలంకరింపబడలేదని మీతో చెప్పుచున్నాను. పువ్వులు ఎలా ఎదుగుతున్నాయో ఆలోచించండి అన్నమాట ఉంది. పువ్వులు ఎలాగా ఎదుగుతున్నాయో ఆలోచన చేయండి. నిజమే కదా, దేవుడు వాటిని ఎదిగేటట్టు చేశాడు, అవి ఎదుగుతా ఉన్నాయి అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆలోచన చేయండి, ఆలోచించండి, మీరు కూడా అలాగనే ఎదగాలి అని ఇందులో మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇంకా మనం ఆలోచన చేస్తే ఇలాగ బైబిల్ చెబుతూ ఉంది. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనం చూడండి. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 5వ వచనములో,
శూలాలి గర్భమందు
శూలాలి గర్భమందు
ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు.
ఎముకలు ఏ విధంగా ఎదుగునది మీకు తెలియదు, గాలి ఏ త్రోవన వచ్చునో నీ వెరగ, అలాగునని
గాలి ఏ త్రోవను వచ్చునో నీవెరుగవు. అలాగ సమస్తమును జరిగించు దేవుని
సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవెరగవు అనే మాట కనిపిస్తుంది.
నీవెరుగవు.
ప్రియమైన వాళ్ళారా, శూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు అన్నాడు. ఈ మాట వాస్తవమే. ఎందుకంటే ఎలాగూ ఎదుగుతాయో మనకెవరికి తెలియదు. మొదటగా ముద్దగా ఉంటుంది, తర్వాత శరీరం, ఆ తర్వాత తలకాయ, కళ్ళు, ముక్కు, నోరు, కావున అరికాలు మొదలుకొని తల వరకు గుడక ఎముకలు ఎదుగుతున్నాయో నీకు తెలియదు. అవునా, నీకు తెలియదు అనే మాట కనిపిస్తుంది. ఇవన్నీ మనకు తెలిసేటట్టుంటే కనుక ఇక దేవుడు ఎందుకు పనిలేక, అవునా? అందుని బట్టి అవి ఎలా ఎదుగుతున్నాయో అది కేవలం దేవునికి మాత్రమే తెలుసు, మనకెవ్వరికి తెలియదు అనే సత్యాన్ని మనము గ్రహించు వారమై ఉండాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇంతవరకు సరి. ఇంకా మరి దేవుని పిల్లలు ఎలా ఎదగాలనో వచ్చేటువంటి ఎపిసోడ్లో మనం జ్ఞాపకము చేసుకోవచ్చు. మరి సత్యము అనేటువంటిది మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తుంది కాబట్టి ఈ విధంగా మనము ప్రకృతి ఏ విధంగా ఎదగాలనో ఆ సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుని వచ్చినాం. అదే కోణంలో మనకు దేవుడు ఏ విధంగా ఆయన సహాయపడుతున్నాడో సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని వచ్చినాం. అందుని బట్టి ఈ విషయాలు మనం గుర్తుంచుకొని మనం కూడా క్రీస్తు వలె ఎదుగుటకు అన్ని విషయములలో మనము ఎదిగేవారుగా ఉండాలని ప్రభు వాక్యం చెబుతుంది. ఆ విధంగా ఎదగడానికి ప్రభువే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ సమయమందు మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె మనం అన్ని విషయములు ఎదుగుదాం అనేటువంటి ఈ మాటలు ధ్యానం చేస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడుతున్నందుకై స్తోత్రాలు. ఎంతమంది వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.